Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈ రోజు ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నామంటే sainik school fee structure అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఒక 2 years back మనం చూసుకున్నట్లయితే ఈ ఫీ స్ట్రక్చర్ గురించి మనం 2-3 వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. సో కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సో మీకు అందరికీ తెలిసిందే, 1,75,000 నుంచి 1,85,000 మధ్యలో మనకి సైనిక్ స్కూల్స్ అనే ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే గత 2 సంవత్సరాల కిందటి నుంచి మనం చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్ సొసైటీ అనేది న్యూ సైనిక్ స్కూల్స్ని కూడా కొన్నింటిని అడాప్ట్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఆ న్యూ సైనిక్ స్కూల్స్ వచ్చిన తర్వాత సైనిక్ స్కూల్ ఫీజెస్లో మార్పులు అయితే రావడం అయితే జరిగింది. గవర్నమెంట్ స్కూల్స్లో ఫీజు అనేది యాజ్ it ఈస్గా ఉంది. బట్ ఇప్పుడు ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ అనేవి మనకి యాడ్ అయ్యాయో ప్రైవేట్ స్కూల్స్లో మనకి ఏదైతే ఫీజు అనేది సో డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క విధంగా ఫీజు అనేది కలెక్ట్ చేస్తుంది. వాటి గురించి మనం క్లుప్తంగా ఇప్పుడైతే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. Because ఎందుకంటే ఇప్పుడు వచ్చిన వెయిటింగ్ లిస్ట్ ఏదైతే మెరిట్ లిస్ట్ ఉంటుందో ఆ మెరిట్ లిస్ట్లో చాలామంది పిల్లలకి న్యూ సైనిక్ స్కూల్స్ నుంచి మెయిల్స్ అనేవి రావడం జరిగింది. సో మన స్టూడెంట్స్ కూడా ఒక 20 మెంబర్స్కి, సో 25 మెంబర్స్కి అయితే రావడం జరిగింది. అందులో 20 మెంబర్స్ అనే వాళ్ళు జాయిన్ అవుతున్నారు అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్స్లో జాయిన్ అయ్యారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఫీ స్ట్రక్చర్ అనేది ఉంది. సో వాళ్ళ పేరెంట్స్ కూడా నాతో మాట్లాడడం అయితే జరిగింది. చాలా కన్ఫ్యూజ్ అయితే అవ్వటం అయితే జరిగింది ఫీజెస్ గురించి మెయిన్. ఎందుకంటే సార్ మీరు 1,80,000 ఉంటుందని చెప్పారు, సో 2,60,000 అడుగుతున్నారు, 2,30,000 అడుగుతున్నారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫీజెస్ అనేవి వాళ్ళకి చెప్తున్నారు అనమాట. సో చాలామంది పేరెంట్స్కి ఈ ఫీజెస్ గురించి కూడా చాలా ఒక డౌట్ అయితే ఉంది. సో దాని గురించి అయితే ఇప్పుడు క్లారిఫికేషన్ అయితే నేను ఇవ్వాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. సో తర్వాత వచ్చే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని సైనిక్ స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా ఇది ఒక ఆన్సర్ అయితే అవుతుంది. ఓకే, సో ఫస్ట్ ఆఫ్ all నా పేరు భాగ్యరాజ్ అండి. గత 10 ఇయర్స్గా NAVODAYA, Sainik school, RMS వంటి ఎగ్జామినేషన్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి నేను ట్రైనర్గా వర్క్ చేయడం అయితే జరుగుతుంది. మన ఇన్స్టిట్యూట్ నుంచి ప్రతి సంవత్సరం చాలామంది స్టూడెంట్స్ NAVODAYA, సైనిక్ స్కూల్స్కి వెళ్ళటం అయితే జరిగింది. ఈ ఇయర్ మనకి sainik school నుంచి 38 మెంబర్స్ అనేవాళ్ళు సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అందరూ కూడా జాయిన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మనకి NAVODAYA దగ్గర చూసుకున్నట్లయితే 68 స్టూడెంట్స్ అనేవాళ్ళు సెలెక్ట్ అయ్యారు, స్కూల్స్లో జాయిన్ అయ్యారు. ఓకేనా. సో ఈ ఇయర్ మనకి సో ఇంతమంది విజయాన్ని ఇచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా చాలా thanks అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే వీడియో ఉందో సో వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. Fee structure. So fee structure అనేది గత 2 సంవత్సరాల కింద చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్కి సంబంధించిన ఫీజు అనేది 1,75,000 నుంచి 1,85,000 రూపాయలు అయితే మనకు ఉండటం అయితే జరిగింది. ఓకేనా. సో ఈ మధ్యలో ఫీజు అనేది ఉంది. సో గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కాబట్టి ఈ మధ్యలో ఫీజు మాత్రం మనకు తీసుకుండేవన్నమాట. సో 10,000 డిఫరెన్స్ అనేది ఉండేది. మ్యాక్సిమం ఫీజు 1,85,000, అంతకన్నా ఎక్కువైతే ఉండేది కాదు. ఓకేనా. గత 2 సంవత్సరాల కిందట మనం చూసుకున్నట్లయితే న్యూ సైనిక్ స్కూల్స్ అనేవి సైనిక్ స్కూల్ సొసైటీలోకి ఎంటర్ అవ్వటం అయితే జరిగిందనమాట. సో లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్లయితే అలాగే జరిగింది. ఈ ఇయర్ కూడా మనకి ఇంకొన్ని స్కూల్స్ అనేవి మళ్ళీ యాడ్ అవ్వడం అయితే జరిగింది. దీని ద్వారా ఏంటంటే పిల్లలు అందులో సెలెక్ట్ అవ్వడం అయితే జరిగేది. 1,85,000 ఫీజు అనేది సో అందరూ మాట్లాడుకునేది. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రైవేట్ స్కూల్స్ అనేవి వచ్చిన తర్వాత ఈ ఫీజు అనేది ఇంకా ఎక్కువ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో పేరెంట్స్ అనేవాళ్ళు అడుగుతున్నారు అనమాట, సార్ మీరు 1,85,000 మ్యాక్సిమం ఫీజు అన్నారు, సో ఇప్పుడు ఇక్కడ చూస్తే చాలా ఎక్కువ ఫీజెస్ అనేవి అడుగుతున్నారు అని చెప్పేసి. ఓకేనా? సో ఇప్పుడు ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా నేను చాలా క్లియర్గా ఇప్పుడు చెప్తున్నాను. సో ఫీజెస్ అనేవి ఎలా ఉంటున్నాయి ఏంటనే విషయం గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So first one government schools అనేవి ఉన్నాయి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సైనిక్ స్కూల్స్ అనేవి ఉన్నాయి. అలాగే ప్రైవేట్ స్కూల్స్ అనేవి ప్రస్తుతానికి మళ్ళీ కొత్తగా రావటం అయితే జరిగాయి, రైట్? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అందులో మనకి ఫీజు అనేది 1,85,000 రూపాయలు మ్యాక్సిమం ఫీజు అనమాట. సో ఆ ఫీజ్ స్ట్రక్చర్ అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటనేది సో ప్రీవియస్ వీడియోస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి మీరు చూసినట్లయితే అర్థమవుతుంది, మన ఛానల్లో ఉంది. ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. సో వాటి గురించి వాళ్ళ ఫీజెస్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ కన్నా వద్దాం. సో ఈ ఇయర్ మన ఇన్స్టిట్యూట్ నుంచి ఇప్పుడు ఏదైతే వెయిటింగ్ లిస్ట్ వచ్చింది, వెయిటింగ్ లిస్ట్లో 20 మెంబర్స్ అయితే జాయిన్ అవ్వటం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ప్రీవియస్లీ 6 మెంబర్స్ అనేవాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ అయ్యారు. ఓకేనా? సో ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని సో అందరు పేరెంట్స్ అనేవాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారు. సో ఫీజెస్ అనేవి చెప్తున్నారు కాబట్టి ఒక ఐడియా అనేది నాకు రావటం జరిగింది. సో నేను మీకు ఇదైతే షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. దీనివల్ల మీకు ఒక ఐడియా అయితే మ్యాక్సిమం ఐడియా అనేది వచ్చేస్తుంది. ఓకేనా? సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్ నుంచి ఏ ఏ స్కూల్స్కి పిల్లలు సెలెక్ట్ అయ్యారంటే ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి, సో నాకు గుర్తున్నానే చెప్తాను. So first of all south ఇండియాలో చూసుకున్నట్లయితే the Vikas school and Gayatri Vidyapeeth, and next మనం చూసుకున్నట్లయితే సంగోలి రాయన్న, నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే next national English medium school, తర్వాత పద్మశ్రీ విఠల్ రావు, తర్వాత మళ్ళీ చూసుకున్నట్లయితే బౌన్సల్ మిలిటరీ స్కూల్, అండ్ నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే ఇంటర్నేషనల్ స్కూల్ ఏదైతే ఉందో అది, నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే Saina international school, next Bharatiya Sainik school, and చూసుకున్నట్లయితే ఇంకా గుజరాత్లో బ్రహ్మానంద విద్యాపీఠ ఉంది కదా. సో ఈ విధంగా ఒక 10 స్కూల్స్కి అయితే మన పిల్లలు ఉండేవాళ్ళు. అలయన్స్ పబ్లిక్ స్కూల్ అయితే ఒకటి ఉంది, నేను చెప్పాను లేదు గుర్తులేదు, అలయన్స్ పబ్లిక్ స్కూల్. సో ఈ స్కూల్స్ అన్నిటికి కూడా మన పిల్లలు అయితే వెళ్ళి జాయిన్ అవ్వటం అయితే జరిగింది, ప్రైవేట్ స్కూల్స్ అనమాట. ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్స్లో మన పిల్లలు అనేవాళ్ళు ఉన్నారు, ఫీజు అనేది మీకు ఓకే. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం అన్ని స్కూల్స్లో కూడా మన పిల్లలు ఉన్నారు కాబట్టి సో వీటిని బేస్ చేసుకొని మీకు చెప్తాను. ఇప్పుడు ఒక్కొక్క స్కూల్కి మనకి ఫీజ్ స్ట్రక్చర్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి. సో ప్రైవేట్ స్కూల్స్లో కొన్ని స్కూల్స్ అనేవి ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్స్లో ఏదైతే ఫీజు తీసుకోవడం అయితే జరిగిందో, సైనిక్ స్కూల్ సొసైటీలో ఏదైతే ఫీజు అయితే ఉందో ఆ ఫీజుని వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే బౌన్సెల్ మిలిటరీ స్కూల్ 1,85,000 రూపాయల ఫీజు అయితే తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ గాయత్రి విద్యాపీఠ ఉంది, అది మనకి 1,85,000 ఫీజు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ గుజరాత్లో the Brahmananda school ఉంది, అది 1,80,000 తీసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే అలయన్స్ పబ్లిక్ స్కూల్, అది కూడా 1,80,000 తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ స్కూల్స్ అనేవి మనకి 1,80,000. అలాగే మనకి ఇంకొన్ని స్కూల్స్ ఉన్నాయి, అవి కూడా 1,85,000 దగ్గర ఫీజెస్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి మన స్టేట్లో ఉన్న స్కూల్ మర్చిపోయిన అదాని వరల్డ్ స్కూల్, ఇందులో కూడా పిల్లలు ఇప్పుడు ఇయర్ జాయిన్ అవుతున్నారు అనమాట, దగ్గరలో ఉండే పిల్లలు. ఇక్కడ కూడా ఫీజు అనేది 1,80,000 కన్నా తక్కువగానే ఉంది. ఓకేనా? సో ఈ స్కూల్స్ అనేవి ఇలా ఉన్నాయి. ఇవి కాకుండా నెక్స్ట్ మనకి ఏవైతే స్కూల్స్ ఉన్నాయో స్కూల్స్ ఇప్పుడు తమిళనాడులో ఉంది the Vikasa school ఉంది. అది వాళ్ళు చూసుకున్నట్లయితే అప్రాక్సిమేట్లీ 2,30,000 దగ్గర అయితే ఫీజు అనేది వాళ్ళు కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి వాటికి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ కూడా ఉంటుంది, ఎవరైతే ఎక్కువ తీసుకుంటున్నారో మీకు చెప్తాను. అండ్ నెక్స్ట్ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే the great Indian public school ఉంది, అది 2,30,000 దగ్గర అయితే కలెక్ట్ చేస్తున్నారు అనమాట. అలాగే సైనా ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అది కూడా మనకి 2,60,000 దగ్గర అయితే వాళ్ళు కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకి యూపీలో ఒక స్కూల్ ఉంది, అది దగ్గరగా 3 లక్షల వరకు కూడా కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అంటే కొన్ని సైనిక్ స్కూల్స్ అనేవి సో 2 లక్షల పైనే మనకి 2,30,000 పైన మనకి ఫీజెస్ అనేవి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో దీన్ని బట్టి మీకు ప్రైవేట్ స్కూల్స్ గురించి ఫీ స్ట్రక్చర్ అనేది ఒక ఐడియా వచ్చింది. మీరు ఏం చేస్తారంటే మీకు మెయిల్ వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిన పని ఏంటంటే సో ఫీజు అనేది ఎంత తీసుకుంటున్నారు ఏంటనేది ఒకసారి కనుక్కోండి స్కూల్కి సంబంధించి. ఎందుకంటే మెయిల్ ఇచ్చేటప్పుడే ఎవరైతే మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుందో స్కూల్కి సంబంధించి వాళ్ళ ఫోన్ నెంబర్స్ అనేవి మెయిల్లోనే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్లీ మీకు మెయిల్స్ ఏ విధంగా వస్తాయి ఏంటనేది ప్రతి ఒక్కటి చూపించాను. అందులో వాళ్ళ ఫోన్ నెంబర్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి కాల్ చేసి సార్ ఈ స్కూల్కి సంబంధించిన ఫీజు అనేది అంత ఉంటుంది, సో ఆ ఫీజ్ స్ట్రక్చర్ అనేది ఒకసారి పంపించండి అని చెప్పేసి అడగండి. అడిగితే వాళ్ళకి పంపిస్తారు. సో ఇక్కడ మీకు చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో భారతీయ పబ్లిక్ స్కూల్ ఉంది. సో దీనికి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళ స్కూల్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ వాళ్ళు మనకు పంపించారు, మా స్టూడెంట్స్ అక్కడ జాయిన్ అవుతున్నారు కాబట్టి పంపించారు. ఇక్కడ జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఫీ స్ట్రక్చర్ అనేది so tuition fee, next hostel charges ఏవైతే ఉన్నాయో వాటికి, లాండ్రీ ఛార్జెస్, నెక్స్ట్ నీ రిమైనింగ్ ఛార్జెస్ ఏమన్నా ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చాడు అనమాట. So first instalment, second instalments. ఇంకొక విషయం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో మీకు 3 ఇన్స్టాల్మెంట్స్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారనమాట.
బట్ ఏదైతే ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నాయో ఇక్కడ 2 ఇన్స్టాల్మెంట్స్ ఇస్తున్నారు. కొన్ని స్కూల్స్ మాత్రమే 3 ఇన్స్టాల్మెంట్స్ టైం ఇస్తుంది. మ్యాక్సిమం అన్ని స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్లో 2 సెటిల్మెంట్స్లోనే మనకి ఏంటంటే అమౌంట్ అంతా క్లియర్ చేయవలసి అయితే ఉంటుందండి. ఇది ఒకటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అమౌంట్ ఎక్కువ కదా, ఎక్కువగా వీళ్ళు టైం ఇస్తారనే విషయం మీద కూడా పెట్టుకోవద్దు. అండ్ ప్రైవేట్ స్కూల్లో ఏంటంటే ఫీజు అనేది ఇన్స్టాల్మెంట్ పే చేసే టైం ఏదైతే మనకి ప్రొవైడ్ చేస్తారో ఆ టైంలో మనం పే చేయకపోతే లేట్ పేమెంట్ ఫీజెస్ ఏవైతే ఉంటాయో అవి కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. ఓకేనా? సో ప్రీవియస్ ఇయర్లో జరిగింది కాబట్టి ఈ విషయాన్ని మీకు మళ్ళీ నేను రిమైండ్ చేస్తున్నాను. లేట్ పేమెంట్ ఏవైతే లేట్ ఫీ అనేది పే చేశారో ఆ ఫీకి సంబంధించిన ఛార్జెస్ అనేవి, అడిషనల్ ఛార్జెస్ అనేవి వాళ్ళు కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్లయితే 2 ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చారనమాట. 84,000, 84,000, 1,68,000 ఫీజు అయితే వీళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. వీటితో పాటు అడిషనల్ ఛార్జెస్ మనం చూసుకున్నట్లయితే uniform, books and clothing charges 15,000 రూపాయలు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో మనకి ఇంకొక 5,000 ఇది రిఫండబుల్ అయిపోతుంది అని అంటున్నారు. అంటే మొత్తం అమౌంట్లో రిఫండ్ అయ్యేది 5,000 రిఫండ్ అవుతుంది. And pocket money 5,000 rupees. So ఈ మొత్తం కలుపుకొని మనకి ఫీజు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో మీరు ఇదంతా కౌంట్ చేసుకోండి, సుమారు 1,80,000 దాటిపోతుంది మనకి ఇది. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే the Vikasa school, మీకు ఆల్రెడీ చెప్పాను కదా వికాస స్కూల్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్. ఇప్పుడు లాస్ట్ ఇయర్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ ఇది. సో ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటే 2,25,500 రూపాయలు అయితే మనకి ఫీజు అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎవరు హాస్టల్స్లో, మనం ఆంధ్రప్రదేశ్లో ఉంటాం కాబట్టి అక్కడ జాయిన్ అవ్వాలంటే సో ఖచ్చితంగా హాస్టల్లో ఉండి చదువుకోవాలి కాబట్టి ఈ ఫీజు అయితే వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇందులో కూడా మనకి సో 2 ఇన్స్టాల్మెంట్స్లోనే మనం ఏంటంటే కట్టేసేవాల్సి ఉంటుంది అమౌంట్ అనేది. అది డే బోర్డింగ్, అక్కడ ఉండి చదువుకునే పిల్లలకి ఈ ఫీజు అనమాట. ఓకేనా? అలాగే మనం చూసుకున్నట్లయితే పైన ఇంకొక స్కూల్ ఏదో ఉంది. ఓకే, సైనా ఇంటర్నేషనల్ స్కూల్, ఇది మధ్యప్రదేశ్లో ఉంటుంది, మీకు అందరికీ తెలిసింది. స్కూల్ అయితే బాగానే ఉంటుంది. సో ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటే దీని ఫీజు అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో 2,44,600 రూపాయలు అయితే ఫీజు అనేది వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఈ అమౌంట్ అనేది మనం వాళ్ళకి పే చేయవలసి అయితే ఉంటుంది అనమాట. సో మీకు క్లియర్గా అర్థమైంది కదండి. ఈ టోటల్ ఫీజు అనేది మనం అయితే వాళ్ళకి ఫీజు అయితే పే చేసేవలసి అయితే ఉంటుంది అనమాట. ఇంత అమౌంట్ అయితే మనకి వాళ్ళకి మనం పే చేయాలి అమౌంట్ అనేది. ఓకేనా? సో ఈ విధంగా మనకి ఫీజెస్ అనేవి ఉంటాయి. వీటితో పాటు ఇంకొన్ని అడిషనల్ ఛార్జెస్ కూడా వీళ్ళు తీసుకుంటున్నారని చెప్పి నాకు తెలిసింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 2,60,000 వరకు దీని యొక్క ఫీజు అయితే వెళ్ళిపోతుంది సైనా ఇంటర్నేషనల్ స్కూల్ ఫీజు. ఓకేనా? 2,44,000 కాదు.
ఇంకో 15,000 ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నారు అనే విషయం కూడా నాకు తెలిసింది. సో టోటల్గా 2,60,000 వరకు అయితే మనకి ఈ స్కూల్ ఫీజెస్ అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే మనకి యూపీలో ఇంకో స్కూల్ ఉంది, అదైతే అరౌండ్ 3 లక్షలు, 3 లక్షలు కూడా దాటేస్తుంది. ఇంత ఫీజెస్ అయితే వాళ్ళు మన దగ్గర నుంచే తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే సైనిక్ స్కూల్కి సంబంధించి పిల్లల్ని మనం జాయిన్ చేద్దాము అని అనుకుంటే పేరెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు అందరికీ చాలా క్లియర్గా చెప్తున్నానండి. సైనిక్ స్కూల్కి సంబంధించి స్కూల్ ఏదైతే ఇప్పటికి కూడా చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు ఫ్రీ ఎడ్యుకేషనే కదా, ఫ్రీ ఎడ్యుకేషనే కదా అని చెప్పేసి కాల్స్ చేస్తున్నారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే చాలా దారుణం అండి. చాలా ఇన్స్టిట్యూట్స్లోని వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళకి అడ్మిషన్స్ మాత్రమే కావాలా లేకపోతే ఇంకేంటో నాకు తెలియదు, కానీ చాలా ఇన్స్టిట్యూట్స్లోని పిల్లల్ని జాయిన్ చేసేసుకుంటున్నారు. వాళ్ళకి తర్వాత సైనిక్ స్కూల్కి సంబంధించిన ఫీజు అనేది ఎంత ఉంటుంది, ఆ గైడెన్స్ ఏదైతే ఉంటుందో ఆ గైడెన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇవ్వట్లేదు, ఆ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి పాస్ చేయట్లేదు. చాలా బాధపడుతున్నానండి. దయచేసి కొద్దిగా వాళ్ళకి చెప్పండి, ఎవరైతే జాయిన్ చేసుకుంటున్నారో వాళ్ళు ముందుగా చెప్పండి వాళ్ళకి, సార్ ఇది సైనిక్ స్కూల్కి సంబంధించిన ఫీజెస్ మీకు ఇలా ఉంటాయి తర్వాత, సో అదొకసారి చూసుకోండి అని చెప్పేసి. ఎందుకంటే ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసుకునేటప్పుడు ఫీజెస్ అనేవి మనం తీసుకునేవి కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటున్నాయి. సుమారు 1,00,000 రూపాయలు మినిమం 75,000 పైన తీసుకుంటున్నారు ఫీజు అనేది. హాస్టల్ అవి ఉన్నట్లయితే 1,00,000 రూపాయలు దాటిపోతుంది ఒక్కొక్క దగ్గర. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్కి ఈ విషయం చెప్పాను, ఎందుకంటే ఇయర్లీ మీరు ఇంత ఫీజెస్ అనేవి పే చేసుకోవాల్సి ఉంటుంది. If in case government స్కూల్స్లో రాకుండా ప్రైవేట్ స్కూల్స్ వచ్చిందనుకోండి, ఇంకా ఫీజు అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనే విషయం కూడా చెప్పండి. ఎందుకంటే సో రీసెంట్గా మనకు వచ్చిన ఫోన్ కాల్స్లో చాలామంది పేరెంట్స్ అనే వాళ్ళు ఫ్రీయే కదా సార్ అనేసి అడుగుతున్నారు అనమాట. అదేంటమ్మా అలా అడుగుతున్నారు, పిల్లల్ని చదివించారు కదా ఇప్పటివరకు మీకు తెలియదా అనేసి అంటే తెలియదండి. ఎక్కడ కోచింగ్ తీసుకున్నారంటే సో అండ్ సో ఇన్స్టిట్యూట్స్ పేరు చెప్తున్నారు, మనకు అనవసరం ఆ ఇన్స్టిట్యూట్స్ పేర్స్ కానీ. సో వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ పేరు చెప్తున్నారు, వాళ్ళు చెప్పలేదా మీకు ఈ విషయం అంటే చెప్పలేదు సార్ అంటున్నారు. సో ఇది చాలా దారుణం. ఇది ఎవరైతే ఉన్నారో so first of all Sainik స్కూల్కి సంబంధించి మన పిల్లల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో వాటి గురించి మనం కంప్లీట్గా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ చేసిన తర్వాత సో అది మనకి ఒక లాభంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా ఎక్కువ ఫీజెస్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నాం వాళ్ళకి. ఎగ్జామినేషన్ రాయడం అనేది చాలా మంచి విషయం, ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. బట్ మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసామంటే ఖచ్చితంగా మన పిల్లలకి సీట్ రావాలి అన్న ఆలోచనలో మనం జాయిన్ చేస్తాం, అంతంత ఫీజులు పే చేసి, రైట్? సో 1,00,000 రూపాయలు పే చేసి ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసామని మన పిల్లలకి సీట్ రావాలనే ఉద్దేశంతోనే జాయిన్ చేస్తాం కాబట్టి సో ఖచ్చితంగా సైనిక్ స్కూల్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోండి.
సో అసలు sainik school అంటే ఏంటి, సో అక్కడ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో పిల్లల ఎడ్యుకేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, పిల్లలకి వాళ్ళు ఎటువంటి గైడెన్స్ అనేది ఇస్తారు, సో తర్వాత పిల్లల లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఫీజెస్ అనేవి ఏ విధంగా ఉంటాయి, స్కూల్స్ అనేవి ఎక్కడెక్కడ ఉంటాయి, ఫుడ్ ఏ విధంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకోవాలి, ఎందుకంటే పిల్లలు మన దగ్గర నుంచి చాలా దూరం వెళ్ళిపోతారండి. ఓకేనా? So at that same time టీచర్స్గా మన బాధ్యత ఏంటంటే వాళ్ళు అడిగినా అడగకపోయినా సో వాళ్ళకి ముందు జాయిన్ చేసుకునే ముందు వాళ్ళకి ఒకసారి చెప్పడం బెటర్. ఎందుకంటే ఇప్పుడు మాది ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ ఉంది. సో ఇన్స్టిట్యూట్కి పిల్లలు వచ్చేటప్పుడు ఎవరైతే పేరెంట్స్ తీసుకుని వస్తారో పిల్లల్ని, సో ఆ రోజే వాళ్ళని కూర్చొని పెట్టి ఒక 15 మినిట్స్ లేకపోతే 30 మినిట్స్ కూర్చొని పెట్టి సో వాళ్ళకి అడుగుతాం, sainik school గురించి అంతా మీకు తెలుసా, సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా వీటికి సంబంధించి అని చెప్పేసి అడుగుతాం అడ్మిషన్స్ తీసుకునే ముందే. సో అదంతా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తర్వాత ఓకే ప్రాబ్లం లేదు మేము ప్రొసీడ్ అవుతాం అనుకునే వాళ్ళని సో జాయిన్ చేసుకోవడం అయితే జరుగుతుంది ఆఫ్లైన్కి సంబంధించి. ఎందుకంటే అరౌండ్ 75,000 రూపీస్ దగ్గర మేమైతే ఫీజెస్ అనేవి సో పిల్లల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని కేసెస్లో 50,000 ఇలా కూడా కలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అంత ఫీజు తీసుకుంటున్నాం ఆఫ్లైన్ కాబట్టి సో వాళ్ళతో కొంత ర్యాపో అనేది so first of all maintain చేసి సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ అనుకోండి, సో ఇక్కడ సినారియో అనేది వేరేగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మహా అయితే పే చేసేది NAVODAYA, sainik school రెండింటికి కలిపి ఒక 6,000 రూపీస్ ఫీజు అనేది పే చేస్తారు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి నాలెడ్జ్ అనేది చాలా వరకు గెయిన్ చేస్తారు. వాళ్ళు ఏదైతే అమౌంట్ అనేది పే చేస్తారో ఈ అమౌంట్లోనే చాలా నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారనమాట. సో ఎగ్జామినేషన్ రాయటం అయితే జరుగుతుంది, నాలెడ్జ్ అనేది చాలా వరకు గెయిన్ చేస్తారు, సీట్స్ సంపాదిస్తారు. చాలామంది సీట్స్ కూడా సంపాదిస్తున్నారు. ఇప్పుడు మనకి 38 మెంబర్స్ అనే వాళ్ళు సెలెక్ట్ అయ్యారంటే ఇందులో చాలామంది ఏదైతే ఆన్లైన్ క్లాసెస్ నుంచి అటెండ్ అయ్యారో వాళ్ళే ఎక్కువ మంది సీట్స్ సంపాదించారనమాట, రైట్? ప్రైవేట్ స్కూల్స్ ఏదైతే మనకి ఇండివిజువల్గా వచ్చి ఆఫ్లైన్ క్లాసెస్కి అటెండ్ అయ్యే పిల్లలు సెలెక్ట్ అయిన పిల్లలు చాలా తక్కువ మంది. టోటల్గా చూసుకున్నట్లయితే ఆఫ్లైన్లో మన దగ్గర 11 మెంబర్స్ అలా 12 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. కరెక్ట్గా రెండు నెంబర్స్ కరెక్ట్ లేదు, 11 or 12 members అనేవాళ్ళు సెలెక్ట్ అయ్యారు. రిమైనింగ్ అందరూ కూడా ఈ విధంగా ఆన్లైన్లో అటెండ్ అయిన పిల్లలే సెలెక్ట్ అయిన వాళ్ళు, రైట్? సో మనం ఏదైతే ఆన్లైన్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నామో ఆన్లైన్ క్లాసెస్ అనేది ఫీజెస్ తక్కువగా తీసుకుంటాం కాబట్టి ఇక్కడ జాయిన్ అవ్వడం వల్ల మనకి లభించేది ఏంటంటే లాట్ ఆఫ్ నాలెడ్జ్ అనేది ఇక్కడ పిల్లలకి రావటం అయితే జరుగుతుంది. ఎగ్జామినేషన్ అనేది చాలా బాగా అటెండ్ చేస్తారు. సో మ్యాక్సిమం ఎగ్జామినేషన్ సీట్ అనేది వాళ్ళు సంపాదించేస్తారనమాట, ఓకేనా? సో ఆఫ్లైన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువ ఫీజెస్ అనేవి మనం కలెక్ట్ చేస్తాం కాబట్టి సో ఇక్కడ మనకేంటంటే ఎవరైతే పేరెంట్స్ ఉంటారో పేరెంట్స్కి సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియాలి. ఈ రోజుల్లో పేరెంట్స్ అందరూ కూడా మ్యాక్సిమం తెలుసుకుంటున్నారు ఇన్ఫర్మేషన్. సో కొంతమంది పేరెంట్స్కి అనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా క్లియర్గా అందట్లేదు.
సో జాయిన్ చేసే ముందే సో క్లియర్గా దాని గురించి సంబంధించి సో క్లియర్గా తెలుసుకోండి. తెలుసుకొని సో మీరు జాయిన్ చేయడం బెటర్, ఓకేనా? సో ఏదైతే ఇన్స్టిట్యూట్స్ ఉంటాయో ఇన్స్టిట్యూట్స్లో, ఎందుకంటే చాలా ఎక్కువ ఫీజెస్ అనేవి మనం తీసుకుంటాం కాబట్టి, మన దగ్గర నుంచి వాళ్ళు తీసుకుంటారు కాబట్టి సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి, ఓకేనా? అలా కాదు సో మా పిల్లలకి సీటు ఖచ్చితంగా రావాలి, అలాగే ఒకవేళ రాకపోయినా ప్రాబ్లం లేదు, సో మంచి నాలెడ్జ్ అనేది పిల్లలకి రావటం జరుగుతుంది, ఒక అటెంప్ట్ అయినా అవుతుంది కాబట్టి సో ఆన్లైన్ క్లాసెస్ అనేవి మేము తీసుకుంటాం అనుకున్నట్లయితే ఆల్వేస్ welcome. So 100% మీకు ఏదైతే ఉంటుందో 100% మీకు మేము న్యాయం చేయడం అయితే జరుగుతుంది ఆన్లైన్ క్లాసెస్ కూడా. సో మ్యాక్సిమం సీట్ అనేది ఇక్కడ నుంచి కూడా మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని చదువుకున్నట్లయితే 100% ఇక్కడ నుంచి కూడా సీట్ మీరు సంపాదించవచ్చు ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అయినట్లయితే, ఓకేనా? సో ఇదైతే మీరు క్లియర్గా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోవడం అయితే చాలా మంచిది. సో NAVODAYA దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ సినోరియో అనేది చాలా వేరండి, ఓకేనా? సో అక్కడ మీకు ఆఫ్లైన్ అని ఒకటే, ఆన్లైన్ అని ఒకటే, సో ఏదైనా ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి మనీతో మనకి చాలా ముడిపడి ఉంటుంది కాబట్టి మనం అన్ని విధాలుగా ఆలోచించాలి. ఇప్పుడు కమింగ్ టు NAVODAYA దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ చాలా లిమిటెడ్ సిలబస్ ఉంటుందండి. ఇక్కడ sainik school లాగా చాలా ఎక్కువ సిలబస్ అనేది మనకు ఉండదు. సో లిమిటెడ్ సిలబస్ ఉంటుంది. సో ప్రాపర్గా ప్రిపేర్ అయినట్లయితే సో ఆన్లైన్ అనేది చాలా బెటర్ ఇక్కడ ఆఫ్లైన్ కన్నా. సో ఇక్కడ ఆఫ్లైన్ స్టూడెంట్స్ కన్నా మాకు ఆన్లైన్లో వచ్చే రిజల్ట్స్ అనేవి చాలా ఎక్కువ. ఇప్పుడు మనం ఒక 50 మెంబర్స్ ఆఫ్లైన్లో తీసుకుంటున్నాము, అందులో ఒక 20 మెంబర్స్ అనేవాళ్ళు ఆఫ్లైన్లో సెలెక్ట్ అవుతున్నారు. కానీ రిమైనింగ్ ఉన్న ఎవరైతే ఉన్నారో 48 మెంబర్స్ ఉన్నారో 48 మెంబర్స్ అనేవాళ్ళు ఆన్లైన్ నుంచి మనకి సెలెక్ట్ అయ్యారు. సో అంత బాగా రిజల్ట్స్ అనేవి ఆన్లైన్ నుంచి మనకి రావటం జరుగుతుంది. సో ఎందుకంటే చాలా లిమిటెడ్ సిలబస్ ఉంటుంది, ప్రాపర్గా ప్రిపేర్ అయినట్లయితే చాలా ఈజీ సీట్ కొట్టడం, సంపాదించేయడం నవోదయకి సంబంధించి. బట్ సైనిక్ స్కూల్కి సంబంధించి సినారియో అనేది అలా ఉండదు. ఎందుకంటే సైనిక్ స్కూల్స్లో ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే సీట్ సంపాదించడం ఈజీ. గవర్నమెంట్ స్కూల్స్లోని సీట్ రావాలంటే మనకు చాలా కష్టం, కానీ ప్రైవేట్ స్కూల్స్లో సీట్ రావాలంటే చాలా ఈజీ. కాస్త వెయిట్ చేయాలి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇయర్ చూసుకున్నట్లయితే 155 మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా మెయిల్స్ అనేవి రావటం జరిగింది. ఆ పిల్లలు కూడా వీళ్ళు జాయిన్ అవుతున్నారు. సో అందుకనే మనకి ఎంత ఎక్కువగా సీట్స్ అనేవి రావటం జరిగింది. వీళ్ళకే కాదు, ప్రతి ఇన్స్టిట్యూట్ వాళ్ళకి కూడా మంచిగానే సీట్స్ అనేవి వస్తాయన్నమాట. ఎంత ఎక్కువగా సీట్స్ అనేవి రాలేదంటే మరి ఏం చేయలేం. కానీ సో ఇంత ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వడం అయితే కారణం ఏంటంటే 155 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా మెయిల్స్ వచ్చాయి. సో వాళ్ళు వెళ్ళి సో ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి సో రిజల్ట్స్లో మనం చూపించుకోగలుగుతున్నాం, ఓకేనా? లేకపోతే మనం ఆ 18 మెంబర్స్ని మనం చూపించుకునే వాళ్ళం అనమాట. సో ఇది చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి. తర్వాత లేకపోయినా సరే రిమైనింగ్ ఏదైతే ఉందో వాళ్ళు ఎంత టఫ్గా ఒక 200 దగ్గర అలా ఆపుకున్నా సరే మన సీట్స్ అనేవి మహా ఎక్కువ ఒక 26 27 సీట్స్ అనేవి వచ్చేవి ఈ ఇయర్ అనేది. ఇప్పుడు ఎన్ని సీట్స్ 38 సీట్స్ వచ్చాయంటే కారణం ఇంత తక్కువ మార్క్స్ వచ్చే వాళ్ళకి కూడా మనకి ఏంటంటే వెయిటింగ్ లిస్ట్లో నేమ్స్ అనేవి రావటం జరిగింది, వాళ్ళ మెరిట్ లిస్ట్లో నేమ్స్ అనేవి రావటం జరిగింది. సో వాళ్ళందరూ వెళ్ళి అయితే జాయిన్ అయితే అవుతున్నారు. సో ఇప్పుడు కూడా ఇంకా ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉన్నట్లయితే అంతకన్నా తక్కువ మార్కులు వచ్చే వాళ్ళకి కూడా మీకు మెయిల్స్ వస్తాయి. ఇంకా మీకు మెయిల్స్ రాలేదని బాధపడద్దు, అంతకన్నా తక్కువ మార్కులు వచ్చే వాళ్ళకి కూడా మెయిల్స్ వస్తాయి. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. బట్ ఫీజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఫీజెస్కి మీరు అక్కడ జాయిన్ అయినట్లయితే సో హ్యాపీగా మీరు కూడా సైనిక్ స్కూల్స్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఇన్ ఫ్యూచర్లో మనం ఏంటంటే ఏవైతే సైనిక్ స్కూల్స్ ఉంటాయో సైనిక్ స్కూల్స్ అన్ని స్కూల్స్ గురించి కూడా వన్ బై వన్ ఒక్కొక్క వీడియో అయితే మీకు అయితే షేర్ చేస్తానండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను కొన్ని సైనిక్ స్కూల్స్ అనేవి గవర్నమెంట్ సైనిక్ స్కూల్స్ గురించి నేను చెప్పడం అయితే జరిగింది. సో ప్రైవేట్ స్కూల్స్ కూడా ఏ స్కూల్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది సో మీకు నేను చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో అది మీరు తర్వాత చూసుకోవచ్చు. ఓకేనా? సో మీకు అందరికీ కూడా ఫీజెస్ అనేవి ఏ విధంగా ఉంటాయి ఏంటంటే సో చాలా క్లియర్గా అర్థమైంది కదండి. ఇంకా ఏమైనా డౌట్స్ మీకు ఉన్నట్లయితే సో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే సో మీకు క్లియర్గా నేనైతే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా?